నంద్యాలలో టిడ్కో గృహాల మేళా ప్రభుత్వం పెండింగ్లో ఉన్న టిడ్కో గృహాలను లబ్ధిదారులకు అందజేసే ప్రక్రియను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా నంద్యాల టౌన్ హాల్లో టిడ్కో గృహాల లబ్ధిదారులకు మెప్మా ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించి అర్హులైన వారికి మంజూరు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బ్యాంకర్స్, మెప్మా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ప్రస్తుతం చాలా మంది గృహాలకు బ్యాంకు రుణాలు పొందిన వారు కొంతమందికి సిబిల్ స్కోర్ లేకపోవడంతో క్యాన్సిలేషన్ కావడం జరిగింది. టిడ్కో గృహాలను ప్రతి లబ్ధిదారులకు అందించడమే ఈ కార్యక్రమాన్ని ఎవరైనా కానీ టిడ్కో గృహాలు కావాలంటే నమోదు చేసుకోవాలని, అదేవిధంగా ప్రభుత్వం 2026కి పంపిణీ చేయడం గృహాలకు కావాలంటే నమోదు చేసుకోవాలని సూచిస్తోంది. ప్రస్తుతం ప్రభుత్వం దశల వారీగా ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించే పనిలో ఉందని జిల్లా అధికారి వెంకటదాస్ పేర్కొన్నారు. మెప్మా అధికారి భాస్కర్, బ్యాంక్ అధికారులు, మెప్మా సిబ్బంది పాల్గొన్నారు.
ఉన్నారు. సో ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా కూడా ఇక్కడ టిడ్కోకి సంబంధించిన సార్ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి సో మీరు అప్లై చేసుకున్నట్లయితే కూడా తర్వాత మీకు కూడా అలాట్ చేయడము తర్వాత.
అదే ఏమైనా చెప్తారా? టిడ్కో సంబంధించి ఏసీపీ గారు.
విషయం ఏమంటే ఇప్పుడు 300 ఇంకా కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు వచ్చినా కూడా మీకు సంబంధించిన రిక్వైర్మెంట్
ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు కూడా కొత్తగా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నంద్యాల పట్టణంలో టౌన్ హాల్లో ముఖ్యంగా ఈరోజు టిడ్కో సంబంధించినటువంటి ఒక అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశాం. దీనికి ఆనరబుల్ సీఎం గారు, మంత్రి నారాయణ గారు మార్చిలో ఉగాది లోపల ఖచ్చితంగా ఇళ్ల ప్రవేశం జరగాలని, టిడ్కో బిల్డింగ్ అందరూ కూడా ఏర్పడి ఆ కాలనీలు కలకల్లాలని చెప్పి కోరికతో మరలా ఒక్కసారి టిడ్కో సంబంధించి ఒక రుణమేళాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి లబ్ధిదారులందరికీ ఒకటే సూచిస్తున్నాం. మీ అందరికి కూడా ఈజీ ఫైనాన్స్ ద్వారా మేము లోన్స్ ఇప్పించే కార్యక్రమాన్ని తీసుకున్నాం. సహజంగా బ్యాంకులకు వెళ్తే చాలా ప్రాసెస్, టైం అంతా వేస్ట్ అవుతుంది. ప్రాసెసింగ్ ఫీజు అవన్నీ కూడా చాలా ఉంటాయి, సమయం కూడా పడుతుంది. కానీ ఈరోజు ఈ యొక్క వేదిక మీదనే వాళ్ళు ఇల్లు కావాలని కోరుకున్న మరుక్షణం 142 ఇల్లులు రెడీగా ఉన్నాయి. వాటి ఇమ్మీడియట్గా రెడీ హ్యాండ్ ఓవర్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. దీనికి సంబంధించి టౌన్ ప్లానింగ్ అధికారులు, అటు తర్వాత ఈ బ్యాంకులో వాళ్ళు, మెప్మా వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. వారి సమక్షంలోనే వారికి రిజిస్ట్రేషన్ కూడా చేయించేసి లోన్ కూడా శాంక్షన్ చేయించేస్తాం. అంతేకాకుండా లోన్ సంబంధించి ఈ యొక్క ఫైనాన్స్ సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేనటువంటి అంశాలు కూడా ఇక్కడ క్లియర్గా లబ్ధిదారులకు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ నంద్యాల టౌన్లో ఈ యొక్క రుణమేళాను, ఈ యొక్క టిడ్కో లోన్ను ఉపయోగించుకొని టౌన్లో అందరూ కూడా రేపు మార్చి లోపల గృహప్రవేశాలు చేయవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారము. ఈరోజు నంద్యాల మున్సిపాలిటీ పరిధిలో టిడ్కో లోన్ మేళాకు సంబంధించి కార్యక్రమము ఏర్పాటు చేయడమైనది. దీనికి సంబంధించి మనకు మొత్తము నంద్యాల పట్టణంలో 365 కావచ్చు, 430 కావచ్చు, 1296 ఇండ్లు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో ఇంతవరకు మనము సుమారుగా 531 మందికి సుమారుగా 14 కోట్ల వరకు కూడా కమర్షియల్ బ్యాంకుల ద్వారా వాళ్ళకందరికీ లోన్స్ ఇప్పించడము, ప్లాట్స్ అలాట్ చేయడం జరిగింది. సో ఇంకా దాదాపుగా 366 మంది రకరకాల కారణాల చేత సిబిల్ తక్కువ ఉండడము, ఏజ్ ఎక్కువ ఉండడము, అదేవిధంగా not interest, తర్వాత not race ఒకటి, ఇన్ని కారణాలతో కూడా ఈ 366 మంది కూడా మనము లోన్స్ అనేది ఇప్పించలేదు. సో రాష్ట్ర ప్రభుత్వము ఒక నిర్ణయం మేరకు ఏదైతే మనం గతంలో కమర్షియల్ బ్యాంకుల ద్వారా లోన్స్ ఇప్పించామో, సో ఇప్పుడు కమర్షియల్ బ్యాంకుల వాళ్ళు ముందుకు రాకపోవడం వలన కూడా మనకు ప్రైవేట్ హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా ఈ 366 మందికి కూడా లోన్స్ ఇప్పించాలనే ఉద్దేశంతో ఈ నెల 24వ తేదీ నుంచి 30 తేదీ వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనము క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నంద్యాల పట్టణంలో ఈ రోజు టిడ్కో రుణమేళ అనేది ఏర్పాటు చేశాము. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనకు ప్రాజెక్ట్ డైరెక్టర్ వెంకటదాస్ సారు, అదేవిధంగా ఏసీపీ సారు, అదేవిధంగా ప్రైవేట్ కార్పొరేషన్ బ్యాంకుల వారు, టిడ్కో సిబ్బంది, మన మెప్మా సిబ్బంది, అదేవిధంగా లబ్ధిదారులందరూ కూడా హాజరయ్యారు. సో ఈ రోజు ఎవరైతే లబ్ధిదారులు వచ్చారో వాళ్ళకి ఇక్కడే స్పాట్ లోనే లోన్ డాక్యుమెంటేషన్ కావచ్చు, అకౌంట్స్ కావచ్చు, రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా తీసుకొని సో ఇక్కడే కూడా ఫైనాన్స్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. వాళ్ళకు లోన్ కూడా శాంక్షన్ అవుతుంది. సో ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. సో ఈ 366లో ఎవరన్నా కూడా ఇప్పటికి కూడా not willing అనుకుంటే కూడా వాళ్ళకి సపరేట్ మనము ఫామ్స్ తీసుకొని వచ్చాము. వాళ్ళు not willing అనేది కూడా వాళ్ళతో మనము రాతపూర్వకంగా తీసుకొని చేసుకుంటాము. ఇది ఒకటి కూడా అందరూ కూడా గమనించాలి. అంతేకాకుండా మనకు ఇంకా దాదాపు 500 వరకు ఈ 365 స్క్వేర్ ఫీట్ కావచ్చు, 430 స్క్వేర్ ఫీట్ కావచ్చు, ఇంకా కూడా మనకు వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా పోయిన తర్వాత ఇంకా ఎవరన్నా కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వాళ్ళందరినీ కూడా మనకు మున్సిపల్ ఆఫీస్లో మెప్మా సెక్షన్లో కావచ్చు, టిడ్కో సెక్షన్లో కావచ్చు, వాళ్ళందరూ కూడా అప్లై చేసుకున్నట్లయితే వాళ్ళకు కూడా మనము కొత్తగా ప్లాట్లు అలాట్ చేసేసి వాళ్ళకు కూడా లోన్స్ ఇప్పించడం జరుగుతుంది. సో మేజర్గా మనకు ఏదైతే 1296 ఉన్నాయో అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వము గౌరవ మంత్రి గారి ఆదేశాల మేరకు మార్చి నాటికి వాళ్ళకందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం వేగవంతం చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే ఈ రోజు ఈ రుణమేళ ఏర్పాటు చేశాము. ఈ రోజుతోనే ఇది ముగియకుండా రేపు ఎల్లుండి కూడా మిగిలిన లబ్ధిదారులకు కూడా మనము మున్సిపల్ ఆఫీస్లోనే ఈ లోన్ ప్రాసెస్ అంతా కూడా చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకుంటారని తెలియజేస్తున్నాను.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు: Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్ళు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్ళు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్ళు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.